హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మరి మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. సో ఇంక ఇప్పుడైతే కార్తీక మాసం కదా, ఎక్కువ పూజలు పురస్కారాలు టెంపుల్ ఇవన్నీ ఉంటాయండి వ్లాగుల్లో అయితే. ఇంకా నేనైతే ఇది మండే రోజు తీసిన వ్లాగ్ అండి. సో ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మండే వస్తుంది కదా, మళ్ళీ ఎవరికైనా యూజ్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో అయితే నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చాలామంది అయితే తెలియదు ఇలా పూజ చేసుకోవాలి ఏంటన్నది. ఇంకా మొత్తం డీటెయిల్స్తో మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను కదా, అందుకని చెప్పేసి ఈరోజు అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మండే మనం ఎలాగో ఎర్లీ మార్నింగే లేస్తాం కదండి, 4 o'clock అలాగే 3 o'clock అలా లేస్తాం కదా. నేనైతే ఇంకా బయట అయితే సెల్లార్లు అయితే ఊడ్చేసి బయట అయితే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. అలాగే తులసి దగ్గర దీపాలు కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా ఇంట్లో కూడా దీపం అయితే పెట్టేసుకున్నాను. అవన్నీ అయితే వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుందిలే అని చెప్పేసి సింపుల్గా పెడదామని చెప్పేసి ఇంకా కొంచెంగానే వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా కార్తీక సోమవారం కాబట్టి నేనైతే రెండో సోమవారం మొదలు పెట్టానండి శివదేవుని పూజ. అది చాలా చాలా మంచిదండి పూజ, ఆడవాళ్ళకి చేసుకున్న చాలా సింపుల్గా అయిపోతుంది, పెద్దగా కష్టపడక్కర్లా, నైవేద్యాలు కూడా అయితే ఏమీ చేయనవసరం లేదండి, మనకి చాలా సింపుల్గా అయిపోతుంది అని చెప్పి అయిపోతుంది. ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే మాత్రం తప్పకుండా స్టార్ట్ చేయండి. నెక్స్ట్ వీక్ నుంచి, మండే నుంచి మనం 3 వీక్స్ చేస్తే సరిపోతుంది. ఇలా బయట అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను కదా, నాకు తులసి దగ్గర దీపాలు, ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నేను బయట విడిగా శివుని పటం తీసుకొని ఇలా పీట అయితే పెట్టుకొని పీట మీద ముగ్గుతో పిండితో ముగ్గు అయితే పెట్టుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసి దేవుడి ఫోటో అయితే పెట్టుకున్నానండి. ఇలా నేనైతే పువ్వులు, గులాబీలు, చామంతులతో దండ అయితే గుచ్చి వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. నా దగ్గర పువ్వులు ఉన్నాయని చెప్పేసి నేనైతే ఇలా దండ కింద అయితే గుచ్చి అలంకారం అయితే చేసుకున్నానండి శివునికి. ఇంకా చాలా అంటే మనం ఎక్కువ పువ్వులతో చేస్తే పూజ అనేది నిండుగా ఉంటుంది కదా. సో ఈ చూడండి, మనం పూల దండ వేయగానే చాలా నిండుగా అనిపించేసింది దేవుడి ఫోటో. ఆ తర్వాత విఘ్నేశ్వరుని పసుపు విఘ్నేశ్వరుని అయితే చేసుకోవాలి. పసుపు విఘ్నేశ్వరుడు డెఫినెట్గా ఉండాలండి. ఇక్కడ మీరు దీపాలు అన్నారా, ఎన్నైనా పెట్టుకోవచ్చండి దీపాలు. నేనైతే ఒక 5 దీపాలకైతే అయితే పెట్టుకుంటున్నాను. రెండేమో ఆవునేయి దీపాలు, 2 నువ్వుల నూనె దీపాలు, మళ్ళీ ఒకటి ఆవునేయి దీపంతో ప్రమిదలో ఆవునేయి వేసి దీపం అయితే పెట్టుకున్నానండి. మనం ఎక్కువ దీపాలు పూజలు ఎక్కువ చేసుకున్నప్పుడు ఎక్కువ దీపాలు పెట్టుకుంటే నిండుగా ఉంటుంది కదా. సో ఇదేనండి శ్రీ శివదేవుని కథ పూజ అంతా ఈ పుస్తకంలో అనుకుంటుంది, ఎలా చేసుకోవాలి ఏంటన్నది. మనకు హాఫ్ అన్ అవర్లో అయితే పూజ అయిపోతుంది. చాలా చాలా ఈజీ అండి. కానీ ఆడవాళ్ళ సౌభాగ్యం కోసం డెఫినెట్గా చేసుకోవాలండి ప్రతి ఒక్కరూ కూడా. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. కార్తీక సోమవారం రోజు తెల్లవారుజామున చేసుకోవాలండి పూజ అయితే. కుదరకపోతే ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మనం తాయితీగా ఎప్పుడైనా అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయినా చేసుకోవచ్చండి. ఇలా ఇల్లు అయితే తుడుచుకొని మాపు అయితే పెట్టుకోవాలండి. శుభ్రం చేసుకున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా నేనైతే ఇక్కడ విఘ్నేశ్వరుడి పూజ అయితే చేసేసుకొని విఘ్నేశ్వరుని బెల్లముక్క నైవేద్యంగా అయితే పెట్టేసుకుంటున్నాను. మనం ఇక్కడ నైవేద్యాలు కూడా ఓ అంటూ ఏం చేయక్కర్లేదండి. ఒక దేవుడు కొట్టిన కొబ్బరికాయ ఉంటుంది కదా, అదే నైవేద్యంగా మనం చిన్న చిన్న ముక్కలుగా తీసేసి కొబ్బరికాయలో బెల్లం పొడి కలిపేసి నైవేద్యంగా సమర్పించడమేనండి. ఈయనకి అదే ఇష్టము ఈ పూజలో. ఇంకా మనం నైవేద్యాలు కూడా చేయక్కర్లేదు కదా. ఇంకా శివాష్టోత్తరానికి వచ్చేసి మారేడు దళాలు అయితే డెఫినెట్గా ఉండాలండి. డెఫినెట్గా అంటే దొరికితే పర్వాలేదు, దొరకకపోతే మనం ఏం చేసేది లేదు కదా. ఇంకా పువ్వులతోనే అష్టోత్తరం చదువుకుంటూ నేనైతే పూజ అయితే చేసుకుంటున్నాను. నాకు ఇక్కడ శివాష్టోత్తరానికి పొద్దున్నే మారేడు దళాలు అయితే నేను శివాష్టోత్తరం చదువుకున్నాక మా హస్బెండ్ అయితే వెళ్ళి తీసుకొచ్చారండి. శివాలయం గుడి దగ్గర అయితే అమ్ముతున్నారని చెప్పేసి తీసుకొచ్చారు. అవి ఇవి కలిపి అయితే నేను అష్టోత్తరం అయితే చేసుకున్నానండి. తర్వాత నీరాజనం అయితే సమర్పించేశాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను చేసుకున్నానండి. ఎర్లీ మార్నింగ్ అంటే ఇక్కడ నాకు 7కి ఎందుకో స్టార్ట్ చేశాను. మీకు కుదరకపోతే సోమవారం ఉపవాసం ఉంటాం కాబట్టి సాయంత్రం అట్లన్నా చేసుకోవచ్చండి. పొద్దున్నే చేసుకోవాలని రూల్ లేదు. ఇది కార్తీక మాసంలోనే కాదు, శ్రావణ మాసంలోని మాఘమాసంలో కూడా చేసుకోవచ్చండి. చాలా ఇంకా కథ అయితే ఉంటుంది. కథ కూడా చాలా చాలా బాగుంటుందండి. కథ మొత్తం పుస్తకంలో ఉంటుంది. ఇంకా ఇదండి ఇవాళ నా వీడియో. మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింతమందికి పోస్ట్ అనేది వెళ్తుంది. అండ్ అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఫైనల్లీ ధూపం కూడా అయితే వేసేసానండి. సో చూసారు కదా ఎంత నిండుగా ఉందో. మనం ఎక్కువ దీపాలు పెడితే పూజ అనేది నిండుగా వస్తుంది కదా. సో అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ ఎక్కువ దీపాలు 5 దీపాలతో పూజ అయితే చేసుకున్నాను. యాక్చువల్గా అయితే 2 దీపాలు అయితే సరిపోతాయండి. నేనైతే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పి నిండుగా ఉంటుంది పూజ. ఏదైనా పూజ చేస్తే మనం దీపం పెడితేనే కదా, ఎక్కువ దీపాలు పెడితేనే కదా పూజ అనేది నిండుగా ఉంటుందని చెప్పేసి నేను ఇక్కడ 5 దీపాలు అయితే పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పూజ కూడా అయిపోయిందండి. మళ్ళీ ఈవినింగ్ యథావిధిగా మనం పూజ అయితే చేసుకుని ఆ తర్వాత పీటనైతే కదుపుకోవాలండి. దీపం పెట్టి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి సాయంత్రం కూడా మనం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండాలండి. ఉపవాసం ఉంటాం కాబట్టి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా మారేడు దళాలతో ఇలా ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను.